సో ఈ వీడియో చూస్తున్న వాళ్ళకైతే ఇది part two అన్నమాట. సో పార్ట్ వన్ మనకి ఇంతకుముందు ఆల్రెడీ మనం రిలీజ్ చేసే ఉన్నాం. సో ఇది చి- దీనికంటే ముందు ఒక వీడియో అయితే వచ్చింది, మనం కాశీ ఎట్లా రీచ్ అయినాం అనేది. సో కాశీ రీచ్ అయిన తర్వాత ఇది ఫస్ట్ డే అన్నమాట. అంటే మేము ట్రావెల్ చేయబట్టి ఆల్రెడీ ఇది థర్డ్ డే. కాకపోతే కాశీకి రీచ్ అయిన తర్వాత మాత్రం ఫస్ట్ డే అన్నమాట. సో దీంట్లో వచ్చేసి ఆ కాశీ టెంపుల్ దర్శనం కావచ్చు, లేకపోతే అండ్ ఇంకోటి ఏంటి అంటే ఆ ఘాట్ యాత్ర ఉంటుంది కదా, సో అరవై ఘాట్లు ఉంటాయి కదా మన కాశీలో. సో దానికి సంబంధించిన వీడియో అన్నమాట. సో చాలా మంచిగా ఉంటుంది, ఒకసారి వీడియోని చూడండి. అండ్ పొద్దు పొద్దున్నే ఇంకా రూమ్లో నుంచి వెళ్ళగానే దర్శనానికి వెళ్ళకముందే కొంచెం కడుపులో ఏమైనా పడితే జర బెస్ట్ కదా. సో అందుకని చెప్పేసి మంచి అయితే లైట్గా కొంచెం బ్రేక్ఫాస్ట్ అయితే చేసి ఉండే. అక్కడ డిఫరెన్స్ ఏంటి అని అంటే ప్రతిదీ మనం తీసుకుపోయిన ఫుడ్ మనం తినొచ్చు, కాకపోతే ఏంటి అని అంటే అక్కడి ఫుడ్ని కూడా కొంచెం ఎక్స్ప్లోర్ చేయాలి కదా. అలాంటప్పుడు అక్కడ డిఫరెంట్గా ఏం కనిపిస్తాయి అనేది లైట్గా ఒకసారి ట్రై చేస్తే బాగుంటుంది అని చెప్పేసి అక్కడ అక్కడ ఏముంది అని అంటే ఫ్రైడ్ ఇడ్లీ అన్నమాట. సో ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి ఒకటే ప్లేట్ తీసుకొని డాడీ నేను ఇద్దరం తిన్నాము. సో ఎక్కువ ఏం తినలేదు, ఎందుకంటే అది మళ్ళీ డైజెస్ట్ కాకపోతే లేనిపోని ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి జస్ట్ ఒక టూ పీసెస్ ఏమో తీసుకొని మనిషికి ఒక పీస్ అయితే తీసుకొని అక్కడ నుంచి టెంపుల్కి మళ్ళీ ఆటో తీసుకొని అయితే స్టార్ట్ అయినాం అన్నమాట. సో అక్కడ నుంచి పర్ హెడ్ ట్వంటీ రూపీస్ అయితే తీసుకున్నారు ఆటోకి. నేను ఇంతకుముందు చెప్పినా కదా ఎక్కడ ఎక్కినా ఎక్కడ దిగినా హండ్రెడ్ రూపీస్ అని. కాకపోతే ఏంది అని అంటే అక్కడ ఆటోస్ రెడీగా లేకుండే, సో ఒకటే ఆటో దొరికింది టెంపుల్కి పొద్దు పొద్దున్నే. సో అదే ఆటోని బుక్ చేసుకొని అయితే వెళ్ళిపోయినాము. <clears throat> So చూస్తున్నారు కదా, స్పెట్స్ అయితే మా డాడీ కూడా తీయలేదు, నేను కూడా తీయలేదు, ఎందుకంటే ఎండ పొద్దు పొద్దున్నే మంచిగా దమ్ దమ్ ఇస్తుండే. సో సరే స్పెట్స్ అయితే పెట్టుకుందామని చెప్పి కళ్ళకైతే పెట్టుకున్నా. మా డాడీ ఫస్ట్ టైం, నాకు మాత్రం రెగ్యులర్గా అలవాటు. ముచ్చట ఏంది అని అంటే ఇక ఆడికి వెళ్ళి టెంపుల్కి అయితే పొద్దు పొద్దున్నే మంచిగా ఒక ఆటో అయితే తీసుకొని ప్రశాంతంగా పోయినాము. ఆ ఆటో అనేది చాలా మెమొరబుల్ అన్నమాట. అదొక అక్కడ కాశీలో కావచ్చు, అక్కడ ఏరియాస్లో ఏంది అని అంటే కా ఆటో అనేది ఒక ఎమోషన్ అందరికీ కూడా. ఎందుకంటే అక్కడ దొరికే ఆటోస్ ఇంకెక్కడ కూడా దొరకవు. అది యూపీ, ఎంపీ, మహారాష్ట్ర మేబీ నాకు తెలిసి అంతే, ఇంకెక్కడ కూడా ఈ ఆటోస్ అయితే కనిపించదు. సో అందుకని చెప్పి ఆటోలో మ్యాక్సిమం కూడా వీడియో అయితే కవర్ చేసినాం. అండ్ ఆటో కూడా చాలా మోసం చేసిండు. జస్ట్ ఒక టూ హండ్రెడ్ మీటర్స్లో అన్న దర్శనానికి అక్కడ ఆపేస్తాము అని చెప్పేసి వీడు ఏం చేసిండు, దగ్గర దగ్గర వన్ కిలోమీటర్ ముందే ఆటో ఆపేసిండు. జస్ట్ ఈ గల్లీలో నుంచి వెళ్ళిపోండి అన్న మీకు టెంపుల్ వస్తుంది అన్నాడు. మేము నడవలేక నరకం కనిపించింది మన మాకు. మావాడు చూస్తున్నాడు కదా, మా ఆయన గాడు సేమ్ ఫారినర్ లెక్కనే ఉన్నాడు ఆ స్పెట్స్కి వానికి. సో అక్కడ నుంచి అయితే టెంపుల్కి అయితే రన్ కావడానికి చూసినాం. గల్లీలు చూస్తున్నాడు కదా, చాలా చిన్నగా అన్నమాట. ఈ గల్లీలలో కారు తీయడం సాహసం అనే చెప్పుకోవాలి. జస్ట్ ఈ గల్లీ ఒకటే కాదు, ఇంత ఇది చాలా చిన్నది, జస్ట్ ట్వంటీ ఫీట్ రోడ్. ఇంతకన్నా దరిద్రమైన రోడ్లు చాలా ఉన్నాయి కాశీలో. ఒకసారి మీరు చూస్తే అసలు డెవలప్ కాలేదు, ఇది డెవలప్ అవుతున్న ఏరియా అన్నమాట, ఇది ఇంకా స్టిల్ డెవలప్ కాలేదు. సో అలాంటి ఏరియాలో మనం కారు పట్టుకొని ట్రావెల్ చేయడం అంటే అది చాలా పెద్ద సాహసం. మీకు అసలు ఒక కారు కూడా కనిపించదు కాశీలో. ఎందుకు అని అంటే అక్కడ ఎవరికి కూడా కార్తోని అవసరం ఉండదు, మేబీ మ్యాక్సిమం బైక్స్, లేదు అని అంటే ఈ ఆటోలు, రిక్షాలు. అండ్ నెక్స్ట్ వచ్చేసి టాప్ అంటే పెట్రోల్ ఆటోస్ కూడా లేదు ఇక్కడ, ఛార్జింగ్ ఆటోసే టాప్. మేము వచ్చేసా వచ్చేటప్పుడు మేము రివర్స్లో వచ్చేటప్పుడు మేము మాకు ఈ ఆటోస్ దొరకలేదు. ఎందుకు అని అంటే కొన్ని టైమ్స్లో మాత్రమే ఆటోస్ రెడీ ఉంటాయి, కొన్ని టైమ్స్లో రిక్షాస్ ఉంటాయి, వాళ్ళకంటూ ఒక యూనిటీ ఉంటుంది అన్నమాట. సో అవి మాత్రమే ఉంటాయి. సో ఇంకా మేము వచ్చేటప్పుడు మాకు ఆటోలు దొరకక రిక్షాలో వచ్చినాం. చాలా బాధ అనిపించింది ఆ రిక్షా అతను తొక్కుతూ ఉంటే. సో అది మనం తర్వాత వీడియోలో చూద్దాము. అండ్ ముచ్చట ఏంది అని అంటే మోరోవర్గా ఇక్కడ గల్లీలు చూస్తున్నారు కదా, చాలా చిన్న చిన్న గల్లీలు అన్నమాట. ఈ గల్లీలలో నేను ఈ గల్లీస్ని నేను ఎక్స్ప్లోర్ చేద్దామని అనుకున్నా. కాకపోతే ఏమైంది అని అంటే అక్కడ అంత దాన్ని ఏమంటారు, అంత టైం లేకుండా, ఎందుకంటే ఎండ మాత్రం నానా నరకం చూపించింది, ఎండ చుక్కలు చూపిస్తుండే. అండ్ ఇంకోటి ఏంటి అంటే మనకు కెమెరా షై, అంటే పట్టుకోవడంలో షై, తీపించుకోవడంలో కాదు. సో నాకు అక్కడ కొంచెం ఎట్లా అనిపించి ఉండే, చాలా తక్కువ వరకు అయితే కెమెరా పట్టుకొని మనం హ్యాండిల్ అయితే చేసిన. సో అక్కడ నుంచి the first day కాశీ. ఈరోజు మనం చూడబోయేటి ఏంది అని అంటే ఫస్ట్ ఎక్కువ చూసే అంత ఓపిక కూడా లేదు మనకి, టైం టైం ఉంది కానీ చాలా టైంని చాలా నీట్గా చాలా క్లీన్గా ఎక్స్ప్లోర్ చేద్దామని అయితే మనం అనుకున్నాము. సో అందుకని చెప్పి ఫస్ట్ డే టెంపుల్ని చూసుకొని అండ్ అరవై ఘాట్లు అయితే చూసుకొని దాని తర్వాత రూమ్కి వెళ్ళిపోయి చిల్ అయిపోయి మళ్ళీ ఈవినింగ్ వచ్చేసి ఆ దర్శనం అదేంది మన అది గంగాహారతి చేసుకుందామని అయితే అనుకున్నాం. సో చూస్తున్నారు కదా, ఇది కాశీలో టెంపుల్కి వెళ్ళే రూట్ అన్నమాట. ఎంత చిన్నగా ఉన్నాయి గల్లీస్ అన్న, గల్లీలో టెంపుల్స్ అంటే సారీ షాపింగ్ ఏరియా అంటే ఒక మనిషి పోతే ఇంకో మనిషికి పక్క టచ్ అవుతాడు. అంత చిన్న గల్లీలో ఒక వెయ్యి నుంచి పదిహేను వందల షాపులు ఉన్నాయంట ఇక్కడ. సో ఈ గల్లీలో నుంచే, ఈ లైన్లో నుంచే మనం దర్శనానికి వెళ్ళాలి, దర్శనానికి సపరేట్ లైన్ లేదు. సో అదొకటి గుర్తుపెట్టుకోండి. కాశీకి వెళ్ళాలి అని అంటే మాత్రం చాలా ఓపికతో వెళ్ళాలి. ఏదో మనం పోతాం కదా, ఏదో తిరుపతిలో షిరిడిలో ఉన్నట్టు చాలా పెద్ద పెద్ద ప్లేసెస్ ఏమి ఇక్కడ మీరు ఎక్స్పెక్ట్ చేయకండి. ఇది సాక్షి వినాయక టెంపుల్ అన్నమాట. ఫస్ట్ మనం దర్శనానికి వెళ్ళే ముందు ఇక్కడ దర్శనం చేసుకొని పోవాలి, అది మాత్రం ముఖ్యం. ఎందుకంటే ఏ దేవుని దగ్గరికి పోయినా కూడా ఫస్ట్ వినాయకుని దర్శనం చేసుకుంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. అండ్ అన్ని దేవుళ్ళకు ఆయననే మూల కారణం మెయిన్. సో చూస్తున్నాడు కదా, ఇవన్నీ చిన్న చిన్న షాప్స్ అన్నమాట. అసలు జస్ట్ ఒక ఫైవ్ బై ఫైవ్ అన్నమాట, ఫైవ్ ఫీట్ కూడా ఉంటుంది, ఫైవ్ ఫీట్ కూడా ఉండదు, టూ బై టూ ఉంటుంది నాకు తెలిసి అంతే ప్రతి ఒక్క షాపు. సో కొంచెం నిలబడ్డాం అన్నమాట. సో అందుకే పక్కన ఆగినాము. అప్పటికి దర్శనం అయిపోయింది. సో మెయిన్ దర్శనం అయితే కంప్లీట్ చేసుకొని, మెయిన్ అంటే మనం టెంపుల్కి మన ఫోన్స్ not allowed కదా, సో అందుకని చెప్పేసి అక్కడ నుంచి టెంపుల్స్కి not allowed. అక్కడ నుంచి మనం దర్శనం చేసుకున్న తర్వాత ఈ పూలదండలు అయితే ఇచ్చిల్లన్నమాట అయ్యగారు. సో అది కం అది అది మీద వేసుకుని అయితే మేము కంప్లీట్ అయితే చేసుకున్నాము. అక్కడ నుంచి ఫస్ట్ దర్శనం కంప్లీట్ చేసుకొని మళ్ళీ బయటకు వచ్చి అక్కడే అన్నపూర్ణ దేవి టెంపుల్ ఉంటుంది, చిన్నది ఒకటి టెంపుల్, చిన్నదేం కాదు చాలా పెద్దది. సో అక్కడనే అన్నదానం కూడా చేస్తాడు. సో ప్రశాంతంగా అక్కడనే అన్నం కూడా తినేసి దాని తర్వాత అక్కడి నుంచి మన ఇంకొక శక్తిపీఠం అనేది ఉంటుంది అన్నమాట, శాంకరీదేవి మేబీ నాకు తెలిసి అదేనా కాదా క్లారిటీ లేదు, కొంచెం పేర్లు మర్చిపోతే I'm very sorry. చూసిన వాళ్ళు ఉంటే లైట్ తీసుకోండి, చూడని వాళ్ళు ఉంటే తెలుసుకోండి మీరు. శాంకరి దేవి సంథింగ్ ఇంకేదో దేవి, నేను చెప్తా ఈ వీడియో అయిపోయేలోపు. అక్కడ నుంచి ఆ దేవి దర్శనం అయితే చేసుకున్నాం. అది జ్యోతి సారీ శక్తిపీఠం అన్నమాట. పద్దెనిమిది శక్తిపీఠాలలో అదొక శక్తిపీఠము. సో అక్కడ నుంచి అన్నప్రసాదం తీసుకొని, అన్నప్రసాదం తీసుకున్న తర్వాత ఆ శక్తిపీఠం దగ్గరికి అయితే ఆ గల్లీలలో నుంచి అయితే వెళ్ళినాం. ఆ గల్లీలలోనే ఒక టూ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. జస్ట్ ఆ దర్శనం చేసుకో, ఆ అమ్మవారి దర్శనం చేసుకోవాలి అని అంటే అది పెద్ద చాలా చుక్కలు అయితే చూస్తాము. టెంపుల్ పెద్దగా ఏమి ఉండదు, జస్ట్ మన ఇంట్లో ఒక వరండా లాగా ఉంటుంది అంతే. అంతకంటే పెద్దగా ఏమి మీరు ఎక్స్పెక్ట్ చేయకండి. అండ్ ఇక్కడ జరిగిన వింత ఏంది అని అంటే అయ్యగారిని ప్రసాదం పెట్టమంటే పైసలు అన్నాడు. అదేంది నాకు ఇప్పటికీ అర్థం కాదు. పైసలు ఇస్తేనే ప్రసాదం పెడతాడట ఆ గుళ్ళ, అసలు అదేందో అర్థం కాదు. సో ఆయనతో కూడా కొంచెం రభసలాగా అయింది. But okay leave it. So అక్కడ ఉన్న సిచ్యుయేషన్స్ అది మొత్తం అంతా కమర్షియల్ తయారైపోయినాయి ఎక్కడికి పోయినా కూడా. కాకపోతే మనకి ఇక్కడ ఏంది అని అంటే అయ్యగారులు గవర్నమెంట్ అయ్యగారులు ఉంటారు కొంతమంది, అక్కడ అట్లా కాదు, ఏ టెంపుల్లో ఆ అయ్యగారు దోసుకుండా ఉంటుంది. సో చూస్తున్నాడు కదా టెంపుల్స్ గల్లీలలో ఎంత చిన్నగా ఉన్నదో. అక్కడ నుంచి మనం బయట అయితే పడ్డాం. మనం ఇక్కడ నుంచి మనం పోవాల్సిన రూట్ ఏంది అని అంటే అక్కడున్న అరవై ఘాట్లని మనం ఎక్స్ప్లోర్ చేయాలి. సో ఇక్కడ కూడా మాకు మోసమే జరిగింది. ఏమైంది అంటే వాడు వద్దురా నాయన అంటే వాడు అక్కడి నుంచి మమ్మల్ని ఒక పర్సన్ తీసుకొని పోయిండు, ఏది బోట్ రైడింగ్ కోసం. అన్న మేము తీసుకుపోతాము అరవై ఘాట్లు మేము చూపిస్తాము అని చెప్పేసి అన్నాడు. నార్మల్గా ఒక ఒక చిన్న బోటు తీసుకోవాలంటే మూడు వేలు అంట. లేదు అని అంటే పర్ హెడ్ వచ్చేసి one hundred to one fifty ఏమో తీసుకుంటారు. సో మీకు అరవై ఘాట్లు చూపిస్తామని చెప్పేసి అయితే మనకి చెప్తారు. కాకపోతే ఇక్కడ జరిగిన మోసం ఏంది అని అంటే ఒక హెడ్కి hundred rupees to one fifty తీసుకున్నారు. కాకపోతే అరవై ఘాట్లలో ఆరు ఘాట్లు కూడా చూపించలే గాయస్. చూపించిల్లు వాళ్ళు అట్లా వెళ్తూ ఉంటే ఆ పలానా అది పలానా ఇది రామోజీ ఫిలిం సిటీలో చూపిస్తారు కదా ఆ ఏరియా ఈ ఏరియా అన్నట్టు. కానీ అట్లా కూడా చూపించలే, ఏ ఏరియాకి ఏ ఘాట్కి ఏం స్పెషాలిటీ ఉందో కూడా చూపించలేదు. జస్ట్ అట్లా తీసుకుపోయి ఆ ఘాట్ల మీదకి వెళ్ళి చూపించిల్లు అంతే తప్ప మనకు ఆ ఘాట్ల స్పెషాలిటీ కూడా చెప్పలేదు. ఎందుకంటే ఇక్కడ మణికర్ణిక ఘాట్ అని ఉంటుంది, ఆ నెక్స్ట్ హాసీ ఘాట్ అని ఉంటుంది. ఒక్కొక్క ఘాట్కి ఒక్కొక్క స్పెషాలిటీ ఉంటుంది. అసలు ఘాట్ల గురించి ఏం చెప్పాలి, తీసుకుపోయిళ్ళు. సో ఇది తీసుకుపోవడం కూడా మనం ముంగటికి వచ్చి ఏదో వెహికల్ అక్కడ రెడీ సారీ బోట్ ఏం రెడీగా ఉండదు. అక్కడ నుంచి ఒక పది బోట్లు ఎక్కి దిగితే మనకు ఆ బోటు కనిపిస్తుంది. అది ఎక్కడనో దూరంలో ఉంటుంది. ఇవన్నీ ఎక్కిపిచ్చి తీసుకుపోతున్నారు. లేడీస్కి అయితే చాలా ప్రాబ్లం అవుతుంది. మెన్స్ అంటే ఎట్లనో అట్లా ఎక్కుతాడు దిగుతాడు, అదంతా పక్కన పెట్టచ్చు మాత్రం. మా మమ్మీ ఉంది కదా, ఈ ఏజ్ వాళ్ళకైతే చాలా కష్టం అవుతుంది. ఒక్కొక్క బోటు చాలా హైట్ ఉంటుంది. ఓకే అక్కడికి మనం వెళ్ళినాం, దేన్ని తప్పు పట్టు రాదు, దేన్ని రైట్ అని రాదు. ఎందుకంటే డాడీ వాళ్ళు already six to seven times పోయిళ్ళు, వాళ్ళకి ఇదంతా నార్మల్. కాకపోతే ఏమైంది అని అంటే వాళ్ళు మా కోసం ఈసారి ప్రతి ఒక్క ప్లేస్ని కూడా ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకున్నారు. ఎందుకంటే వాళ్ళు ఫస్ట్ టూ త్రీ టైమ్స్ పోయినప్పుడే ఫస్ట్ స్టార్టింగ్లోనే అన్నీ చూసిళ్ళు. కాకపోతే ఇక మనకేంది అని అంటే మాకు చూపించాలి కదా, సో అందుకే ప్రతి ఒక్క ప్లేస్ని మళ్ళీ మళ్ళీ ఎక్స్ప్లోర్ అయితే చేయడం జరిగింది. సో ఇక ప్రతిసారి మాతోని ప్రతి మేము అక్కడ ఏమైతే ఉన్నాయో వీళ్ళు ఆల్రెడీ చూసినా కూడా మాకు ప్రతి ఒక్క ఏరియాని అయితే మళ్ళీ చూపించడం అయితే జరిగింది. సో అక్కడ నుంచి మనం ఘాట్లు ఉన్నాయి కదా, ఘాట్కి వెళ్ళాలంటే ఈ బోట్స్ అయితే మనకి మెయిన్ అన్నమాట, మేజర్. సో ఈ బోట్స్లో అయితే మళ్ళీ స్టార్ట్ అవ్వడం అయితే జరిగింది. కాకపోతే ఒకసారి బోట్ స్టార్ట్ అయిన తర్వాత మాత్రం చాలా ప్రశాంతంగా ఉండే ఆ వైబు. ఎందుకంటే గోదావరి నది, సారీ ఇది గంగా నది. ఈ గంగా నదిలో దాదాపు ఆల్మోస్ట్ అటు నుంచి ఇటు స్టార్ట్ చేస్తే ఒక కిలోమీటర్ ఏమో మనం ట్రావెల్ చేస్తాము. ఎంత ప్రశాంతంగా ఉంటుంది అని అంటే ఈమెకి వీడియోది కూడా తీయరాదు, మీద చేతడ్డం పెట్టింది సోని, నేనేం చేయాలి చెప్పులిగా. సో అట్లా తీస్తుంది వీడియోలు, కొన్ని కొన్ని వీడియోలు ఆగమాగం చేస్తుంది. అందుకే మ్యాక్సిమం వీడియోస్ నేనే కవర్ చేస్తాను. సో అక్కడ నుంచి ఇక సోనీ అది సోనీని పట్టుకొని మెల్లగా అక్కడ నుంచి మమ్మీ డాడీని తీసుకున్నాడు, నేను సోనీని తీసుకున్నా. సో అక్కడ నుంచి మనకు కావాల్సిన బోట్కి అయితే బోట్కి అయితే వెళ్ళినాం మనం. ఇదంతా వచ్చేసి అస్సీ ఘాట్ అన్నమాట. ఇక్కడనే మనకి ఈవినింగ్ వచ్చేసి గంగాహారతి జరుగుతుంది. సో ఇది టెంపుల్కి చాలా దగ్గరలో ఉంటుంది, పక్కన గల్లీలోనే ఉంటుంది. సో ఇది మెయిన్ ఘాట్ అన్నమాట. అరవై ఒక్క ఘాట్లలో ఇదే the number one ghat అన్నమాట. సో ఇక్కడ నుంచే మనం ఎటు వెళ్ళాలన్నా వెళ్ళాలి. కాకపోతే ఏంది అసలు అయాన్ గాడు ఎప్పుడు పోయి అక్కడ ఉన్నాడో నాకు అర్థమవుతలేదు. అయాన్ గాడు వెళ్ళిపోయాడు అక్కడికి. సో ఇంకా మనమే వెళ్ళాలి, లేట్ మనదే ఉంది. సో అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ నుంచి ఒక ఫార్టీ మినిట్స్ కూర్చోబెట్టిల్లు. నిజంగా ఎంత నరకం కనిపించింది అంటే అసలు ఎందుకురా నాయన అసలు ప్రైవేట్. అందుకే అంటారు మెయిన్గా ఏదైనా ప్రైవేట్ వెహికల్ పట్టుకొని పోతే అసలు స్ట్రెస్ అనేది ఉండదు ఏ విషయంలో అయినా కూడా. కాకపోతే ఇక నడిచింది అట్లా గ గడిపేసినాం, దాంట్లో ఏమున్నది కానీ. ఎందుకంటే కొన్ని కొన్ని ప్లేస్లలో పైసలు ఖర్చు పెట్టడం అంటే అంత ఈజీ కాదు. బట్ కొన్నిసార్లు ఆ పైసకి కంఫర్ట్ కంఫర్ట్ అనేది కోరుకోవాలి అంటే పైసా ఇడిచిపెట్టాలి. కొన్నిసార్లు పైసా కావాలంటే కాంప్రమైజ్ కావాలి, కంఫర్ట్ అనేది వదిలిపెట్టుకోవాలి. ఇక్కడ జరిగింది అదే, కొన్ని విషయాలలో నేను చేసింది కూడా అదే. సో కొన్ని విషయాలలో వదిలేసిన, కంఫర్ట్ కావాలన్నప్పుడు పైసల్ని అసలే కాంప్రమైజ్ కాలే. కాకపోతే కొన్నిసార్లు పైసా దానికి పెట్టినా కూడా క్వాలిటీనెస్ అనేది మనకు కనిపించదు మనం పెట్టిన పైసలకి. సో అందుకని కొన్నిసార్లు పిసినారితనం చేస్తేనే నడుస్తుంది అన్న ఫీలింగ్ నాకు వస్తుంది. ఎందుకంటే అక్కడ దానికి తగ్గట్టు ఆ బడ్జెట్ పెట్టినట్టు అక్కడ దానికి వాల్యూ ఆఫ్ ఫర్ మనీ లేకపోతే మనం పెట్టి వేస్ట్ కదా. సో అందుకే పెట్టలే కొన్ని ప్లేస్లలో. సో ఇదంతా వచ్చేసి ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది అన్నమాట. హసీ ఘాట్ నుంచి స్టార్ట్ అయితే లాస్ట్కి అన్ని ఘాట్లు తీసుకుపోవాలి లెక్క ప్రకారం. ఆయన నలభై ఘాట్ల వరకే ఆపేసి అన్న ఘాట్స్ అయిపోయినాయి అన్న, సో ఇక్కడికే లాస్ట్ అన్న అని చెప్పి మాట్లాడిండు. చాలా అంటే చాలా కోపం వచ్చింది. ఎందుకంటే ఆ నలభై ఘాట్లు చూపించాల్సిన మనిషి కనీసం నాలుగు ఘాట్లు కూడా మనకి ఎక్స్ప్లోర్ చేయలేకపోయిండు, కనీసం చెప్పలేకపోయిండు. సో అది నాకు చాలా బాధ అనిపించింది. నేనేంది అని అంటే మణికర్ణిక ఘాట్లో ఒక పది నిమిషాలైనా ఉండాలి అనేది నా జీవితంలో నాకు ఒక కోరిక, అది అట్లనే మిగిలిపోయింది. సో అది ఎప్పటికీ నెరవేరుతుంది అనేది నాకు తెలియదు. బట్ వన్ ఫైన్ డే అది మాత్రం పక్కా నెరవేర్చుకుంటా. నాకు ఎందుకంటే ఒక మనిషి జీవితం ఎక్కడ స్టార్ట్ అయిందో అక్కడనే ఎండ్ అవుతుంది అనేది చాలా నమ్మకం. అండ్ కర్మ ఫ కర్మ ఫలితం, కర్మ సిద్ధాంతం అనేది నేను చాలా ఎక్కువ నమ్ముతా. మనం ఏది చేస్తే మనకు అదే తిరిగి వస్తుంది అనేది. సో నాకేంది అంటే ఒకసారి కర్ మణికర్ణిక ఘాట్ వెళ్ళి అక్కడ ఒక పది నిమిషాలు నిల్చోవాలి. ఆ చావు, నెక్స్ట్ ఆ ఆ దహన సంస్కారాలు అవన్నీ ఒకసారి చూడాలి అనేది నా కళ్ళ నిండా నాకు అది ఒక కోరిక. సో అది అట్లే నెరవేరలేకపోయింది ఈసారి. చూసినా బట్ అంత ప్రశాంతంగా చూడలేకపోయినా. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మన గోదావరిలో ఇటు సైడ్ నుంచి అటు అటు సైడ్ తీసుకొచ్చి గోదావరి స్నానం సారీ గంగా స్నానం అయితే చేపిస్తాడు వాళ్ళే. సో ఒక పదిహేను నిమిషాల నుంచి ఇరవై నిమిషాలు అయితే ఆపుతాడు, స్నానాలు చేయొచ్చు అదే అక్కడనే. సో ఇక నేను మేము ఇప్పుడు స్నానాలు చేసే ఓపిక లేదు, ఎందుకనంటే మేము అప్పుడే కొత్త బట్టలు వేసుకొని దర్శనానికి వచ్చినాం. అండ్ మా పరిస్థితి అసలే బాగాలేదు, డీహైడ్రేట్ అయిపోతాం మనం వాటర్లో దిగితే. సో అందుకని చెప్పేసి హయాన్ గారిని ఒక్కరిని మాత్రం వాటర్లో కొద్దిసేపు అయితే స్నానం చేయించిన తర్వాత అక్కడ నుంచి మళ్ళీ బ్యాక్ అయితే అయినాము. సో మనకు ట్వంటీ మినిట్స్ టైం అయితే ఇచ్చిళ్ళు. సో వీడు చాలా ప్రశాంతంగా స్నానం చేసిండు. వీడు ఏంది అని అంటే గోవా, మేము ఆల్రెడీ ఇంతకుముందు గోవా వెళ్ళినాం కదా, సో ఆ టైంలో వీడు రాలేకపోయిండు గోవాకి. సో అప్పుడు ప్రాబ్లం అయింది, అందుకని చెప్పి వాడు ఇదే గోవా అనుకుంటున్నా, వాడికి తెలియదు. కాకపోతే వాడిని గోవా తీసుకొని పోతా పక్కా, వన్ ఫైన్ డే అయితే తీసుకొని పోతా అది పక్కా. అండ్ ఇది వచ్చేసి మణికర్ణిక ఘాట్. నేను చెప్పిన కదా, లైఫ్లో ఒక్కసారైనా పోయి ఒక పది నిమిషాలు అక్కడ నిల్చోవాలి అనేది ప్రతి ఒక్కరి జీవిత కళ. అండ్ దాని గురించి తెలిసిన వాళ్ళైతే పక్కా పోతారు లైఫ్లో. అక్కడికి నేను పోవాలనుకుంటున్నా, అది ఎప్పటికి రీచ్ అవుతుందో అది ఎప్పటికి అవుతుందో తెలియదు. సో ఇది ఇది ఫైనల్ లాస్ట్ ఘాట్ అన్నమాట. ఇక్కడికి తీసుకొచ్చేసి దింపుతాడు చాలామందిని. కాకపోతే నేను వానితో లొల్లి పెట్టుకొని ఎక్కడైతే ఎక్కినో అక్కడనే దిగినా అన్నమాట. సో మ్యాటర్ ఏంది అని అంటే ఇవాళకి ఇది సెకండ్ వీడియో, సెకండ్ డే మేము చేసిన పనంత మాట. సో లాస్ట్ మళ్ళీ దీని తర్వాత ఇంకో వీడియో వస్తుంది, ఆ వీడియో కోసం వెయిట్ చేయండి. The third day ఏం జరిగింది, లోకల్ టెంపుల్స్ ఏంటివి, గంగాహారతి ఏంటిది అనేది చూద్దాం. చలో మళ్ళా వెయిట్ ఫర్ థర్డ్ వీడియో.